సినిమాలో ఎప్పుడు లైవ్ రియాక్షన్ ఉండదు. స్టేజ్ మీద అయితే లైవ్గా జనాలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో తెలుస్తూ ఉంటుంది. సో ఎప్పుడు ఫిల్మ్ చేసినా ఫస్ట్ డే ఫస్ట్ షో వచ్చి చూడడం అండ్ జనాలు ఎస్పెషల్లీ హిట్ టాక్ వచ్చినప్పుడు ఆ ఆనందాన్ని అక్కడ ఉండి లైవ్లో చూడడం చాలా satisfying experience for all of us.
And జాతకాలు మీరు నమ్ముతారా?
లేదండి, నేను
నమ్మరా? అంటే ఏం లేదు, వేణుస్వామి గారు ఆయనే సారీ చెప్పగలేదు నేను చెప్తే.
ఆహా, లేదు లేదు, అంటే ఇది ఆస్కర్ వైల్డ్ గారి షార్ట్ స్టోరీ. సో ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు, అంటే ఆ కథలోనే ఆ క్యారెక్టర్ ఉంది. అండ్ అసలు ఈ సినిమా ఫస్ట్ అనుకున్నప్పుడు చాలా ఏళ్ల క్రితం మోహన్ కృష్ణ గారు ఈ ఈ షార్ట్ ఫిల్మ్ చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఇదే స్క్రిప్ట్ ఇదే క్యారెక్టర్ అనుకున్నాం, కానీ ఎవరిని ఉద్దేశించింది కాదు. లక్కీగా ఒక్క లైను కోయిన్సైడ్ అయింది అంతే.
అండ్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు మీ డైరెక్టర్ గారు, సో ఆయన గురించి అంటే ఆయన మీకు ప్రతి సినిమాలో ఒక క్యారెక్టర్ అనేది ఖచ్చితంగా ఇస్తూ ఉంటారు.
<laughs>
సో ఏంటి మీ ఇద్దరి మధ్యన బాండింగ్ అంతలాగా?
ఆ, అదంతా నాకు తెలియదండి. కాకపోతే ఒకటి, I really really enjoy working with him. ఎందుకంటే ఒక యాక్టర్కి డైరెక్టర్కి కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. అండ్ అది ఒక రెస్పెక్ట్తో కూడిన కమ్యూనికేషన్ అయితే ఇంకా ప్రోడక్ట్ బాగా వస్తుందని నాకు అనిపిస్తుంటుంది అనమాట. So I have such free ఏమంటారు యాక్సెస్ టు హిమ్. ఆయనతో ఏదైనా డిస్కస్ చేయొచ్చు, ఏదైనా మాట్లాడుకోవచ్చు. And I really love working with him. అలాంటి కమ్యూనికేషన్ అందరితో ఉంటే, అందరి డైరెక్టర్స్ యాక్టర్స్ మధ్యలో ఉంటే బాగుంటుందని నాకు.
Super sir. And ఫైనల్గా దర్శి గారి గురించి, ఆయన కామెడీ మామూలుగా అంటే జాతిరత్నాల తర్వాత మధ్యలో మళ్ళీ కోర్టు అనేది కానీ బలగం కానీ వచ్చాయి, మళ్ళీ ఆయన జోన్లోకి ఆయన వచ్చి కామెడీ చేయడం ఇది.
ఆ, అంటే వెర్సటైల్ యాక్టర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఎప్- ఎప్పుడూ కూడా దర్శి ఒక కామిక్ టైమింగ్ ఉన్న యాక్టర్ అంటే ఒక కామెడీకే పరిమితమైన యాక్టర్ కాదనిపిస్తుండేది. అండ్ బలగం కానీ కోర్ట్ కానీ ఆ, చాలా మంచి మంచి సినిమాలు చేశారు ఆయన. And I'm very happy for him, ఎందుకంటే ఈ సినిమాతో మళ్ళీ కామెడీలో సక్సెస్ కొట్టడం అనేది రియలీ అతని కెరీర్ కూడా చాలా ప్లస్ అవుతుంది అనుకుంటున్నాను.
అండ్ మీ నెక్స్ట్ ఫిలిమ్స్ ఎప్పుడు సార్? వెయిటింగ్ మీకు కూడా.
<laughs> Thank you, నేను చెప్తాను, అంటే ఇప్పుడు చెప్పలేండి.
Right, all the best.
Thank you, thank you so much, thank you, thank you.